ధ్యానాంశం: విసుకక న్యాయము తీర్చమని అడుగుచున్న విధవరాలు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుని మహాకృపను బట్టి ప్రభు అయిన క్రీస్తు మరి బోధించినటువంటి ఉపమానాలను మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఇది నాన్న మరి విసుకక న్యాయము తీర్చమని అడుగుచున్న విధవరాలు గూర్చినటువంటి ఉపమానాన్ని గురించి మనం చూడబోతున్నాం. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో మనకు రెండు ఉపమానాలు కనిపిస్తూ ఉంటాయి. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం మొదటి నుంచి ఎనిమిది వచనాల్లో మనం చూసినట్లయితే ఇప్పుడు మనం ధ్యానం చేసేటటువంటి ఈ యొక్క విధవరాలు యొక్క మరి ఉపమానం చూస్తాం. అలాగే మరి తొమ్మిది నుంచి పద్నాలుగు వచనాలు రెండవ భాగంలో చూసినట్లయితే పరిసయ్యులు సుంకరులను గూర్చినటువంటి మరొక ఉపమానాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ యొక్క మొట్టమొదటి ఉపమానాన్ని మనం చూసినట్లయితే ఈ ఉపమాన భావం ఏంటంటే విసుకక ప్రార్థన చేసేటటువంటిది, ప్రార్థన కొనసాగించే అంశాన్ని గురించి ప్రభువారు చెప్పటం. ప్రభువారు ఈ విషయాన్ని గురించి అనేక సార్లు తెలియపరిచారు. ఇంకా ఉదాహరణ తెలియపరచాలన్నట్లయితే మనం గతంలో ధ్యానం చేసాం లూకా సువార్త పదకొండో అధ్యాయంలో మరి అర్ధరాత్రి వేళ స్నేహితుని ఉపమానాన్ని మనం చూసాం. ఈ అర్ధరాత్రి వేళ స్నేహితుడు వెళ్ళాడు. వెళ్లి తన ఇంటికి బంధువులు వచ్చారని, పరిచయలు పరిచయస్తులు వచ్చారని, ఆహారం లేక కొదువుగా ఉంది ఇమ్మని చెప్పినప్పుడు ఆ స్నేహితుడు లోన పరుండి, నేను తలుపులు వేశాను, మరి పసిపిల్లలు పడుకుని ఉన్నారు, నేను లేవలేనని అనేక సాకులతో చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ మరి ఈ యొక్క స్నేహితుడు విసుకక గోజాడినందున తప్పక లేచి ఇచ్చాడు కదా, మనం చూసాం. అలాగే ఇక్కడ ఈ ఉపమానంలో కూడా మరి ఆ యొక్క విసుకక అంటే కొనసాగేటటువంటి ప్రార్థనల యొక్క విలువను చెప్పటానికి ప్రభువారు ఈ యొక్క ఉపమానాన్ని తెలియపరిచారు. ఇంకా వివరంగా చూడాలన్నట్లయితే ఈ ఉపమానం ఎందుకు చెప్పారనే విషయాన్ని ముందుగానే తెలియపరిచారు. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము మొదటి వచనాన్ని మనం చూసినట్లయితే లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం మొదటి వచనంలో వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పాను. ఎందుకు చెప్పారండి ఉపమానము? వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలననుటకు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పాను. మనలో చాలా మందికి ప్రార్థన చేసే అలవాటు ఉంటది కదండి. ప్రార్థన ఎలా చేస్తారంటే వారికి ఏదైనా అవసరం వచ్చినప్పుడు చేస్తారు, వారికి ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు చేస్తారు, వారికి ఏదైనా మరి ఆ ప్రాణం మీదకి వచ్చినటువంటి సమస్యలు వచ్చినప్పుడు చేస్తారు. అప్పుడు ఎలాంటి ప్రార్థనలు చేస్తారంటే విసుకక చేసేటటువంటి ప్రార్థనలు చేస్తారు, ఉపవాస ప్రార్థనలు చేస్తారు, కన్నీటి ప్రార్థనలు చేస్తారు, మోకాళ్ల ప్రార్థన చేస్తారు, కుటుంబ ప్రార్థనలు చేస్తారు. అయితే విషయం ఏంటంటే సమస్యలు లేనప్పుడు, అంత అంత పెద్ద సమస్య అది కనిపించినప్పుడు ఈ ప్రార్థనలన్నీ ఏమైపోతాయో తెలియదు.
కదండి. సమస్య వచ్చినప్పుడు వారు చేస్తారు, వారి చుట్టుపక్కల తెలిసిన వాళ్ళకి, సంఘానికి, పరిచయస్తులకి అందరికీ తెలియపరిచి నా గురించి ప్రార్థన చేయండి అని చెప్తారు. బాగానే ఉంది. అయితే ఈ సమస్య అది తీరిపోవటమో లేకపోతే సమస్య లేనటువంటి వాతావరణం వచ్చింది. ఆ సమయంలో ప్రార్థన అంటే ఏంటో తెలియదు చాలా మందికి. ప్రార్థన అలక్ష్యం చేస్తూ ఉంటారు. కనుక జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే ప్రార్థన అనేటువంటిది చాలా ఉన్నతమైనటువంటిది. ప్రభువారు ఈ యొక్క ఉపమానంలో తెలియపరుస్తూ విసుకక ప్రార్థన చేయటం. విసుకక అనే మాట రెండు అర్థాలను ఇస్తుంది. అదేంటయ్యా అన్నట్లయితే, మొట్టమొదటిగా నీ అవసరతల నిమిత్తము అది పొందుకునే వరకు చేసే విసుకక ప్రార్థన ఒకటి, ప్రతి ఒక్కరికి తెలిసిందే ఇది. ఇక మరొక విషయం ఏంటంటే, విసుకక అంటే నీకు అవసరం ఉన్నా లేకపోయినా నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నావు. ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు కొంతకాలానికి విసుగు వచ్చేస్తుంది కదండి. చాలా మందికి రోజు ఇదే ప్రార్థన అని విసుగు వస్తుంది. ఆ విసుగు నీకు రాకూడదు. అంటే అక్కడ అవసరత కారణం ఉన్నా లేకపోయినా అనుదిన ప్రార్థనలో నువ్వు విసుక్కోకుండా చేయాలి. ఉదాహరణకి మనం చూసినట్లయితే మనము ఈ యొక్క సత్యవాక్యపు కుటుంబపు రాత్రికాల ప్రార్థనలు చేస్తాం. అలాగే ప్రతి ఉదయం కూడా మరి ప్రసంగంలో ఒక ప్రార్థన చేస్తాం. అదే రీతిగా మరి మొదటి శుక్రవారం చేసే ప్రత్యేక ప్రార్థనలు మనం చేస్తూ ఉన్నాం. ఈ ప్రార్థనలు అనేటువంటివి ప్రతిసారి ఎందుకు చేస్తున్నారు, ఎందుకు ఏదో ఒకసారి చేస్తే సరిపోద్దా అంటే విసుకక ప్రార్థన చేయాలని వాక్యం తెలియపరుస్తుంది. ప్రార్థన దేవునితో సంభాషించుట, దేవునితో సహవాసం కలిగి ఉండుట. నేను చాలాసార్లు తెలియపరుస్తూ ఉంటాను. ప్రార్థన అంటే చాలామంది అనుకుంటారు కదా, మన అవసరతల నిమిత్తం మన కోరికల నిమిత్తం అడగడమే అనుకుంటారు. అలా కాదు. నిజానికి ప్రార్థన అంటే దేవునితో సంభాషణ, దేవునితో సహవాసం కదా. కొద్దిసేపు ప్రతి వ్యక్తి కూడా దేవునితో సహవాసాన్ని కలిగి ఉండాలి. అంటే ఉదాహరణకి చెప్పాలంటే రోజంతా కష్టపడేటువంటి మన దేహానికి కొంత సమయము ఎలాగైతే విశ్రాంతినిస్తామో అదే రీతిగా మన హృదయాన్ని అంటే మన ఆత్మను కూడా దేవుని సన్నిధిలో విశ్రమింప చేయటమే ప్రార్థన. అంటే దేవునితో అనుసంధానం చేసేటటువంటిదే ప్రార్థన. చాలా మందికి ప్రార్థన అంటే ఒకే నిర్వచనం తెలుసు. ప్రార్థన అంటే ఏంటండి అంటే విసుక్కోకుండా ప్రార్థన చేస్తే అడుగుడి మీకు ఇస్తానని ఆయన అన్నాడు గనక మనకు అవసరం వచ్చినప్పుడు అడగడమే ప్రార్థన అనుకుంటారు. ప్రార్థనలో ఆయన స్తుతించాలి, ప్రార్థనలో ఆయనను ఘనపరచాలి, ప్రార్థనలో మనం ఒప్పుకోలు ఒప్పుకోవాలి, ప్రార్థనలో మనం క్షణ క్షమాపణ పొందాలి, ప్రార్థనలో ఇతరుల గురించి ప్రార్థన చేయాలి. అందులో ఒక భాగం మాత్రమే మన అవసరతల గురించి ప్రార్థించడం. అంతేగాని చాలా మంది అనుకున్నట్టు ప్రార్థన అంటేనే మన అవసరతల గురించి అడగటం కాదు. ప్రార్థనలో అనేక అంశాలు ఉన్నాయి. వాటిలో ఒక చిన్న భాగము మన అవసరతల గురించి అడగటం.
సరే, ఈ ఉపమానాన్ని చూసినట్లయితే ఈ ఉపమానంలో ఉన్నటువంటి వ్యక్తులు మనకు కనిపిస్తున్నారు. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం రెండో వచనంలోనికి వద్దాం. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం రెండో వచనంలో దేవునికి భయపడకుయు మనుషులను లక్ష్యపెట్టకు నుండి ఒక న్యాయాధిపతి ఒక పట్టణములో ఉండెను. ఇక్కడ ఒక న్యాయాధిపతి ఉన్నాడు. ఈ న్యాయాధిపతి ఎలాంటి వాడయ్యా అన్నట్లయితే దేవునికి భయపడ్డు, మనుషుల్ని లెక్క పెట్టడు, మొండివాడు, మూర్ఖుడు అనే మాటను మనం ఉపయోగించవచ్చు. అందుకే చాలా మంది ఈ ఉపమానాన్ని అన్యాయస్తుడైనటువంటి న్యాయ న్యాయాధిపతి ఉపమానం అని కూడా తెలియపరిచారు. అయితే ఇతను ఈ పట్టణంలో ఈ రీతి అయినటువంటి మరి మూర్ఖుడిగా ఉండేటువంటి ఒక న్యాయాధిపతిగా ఉన్నాడు. అయితే ఈయన దగ్గరికి న్యాయం తీర్చమని అడిగేటటువంటి ఒక విధవరాలు వస్తుంది. మూడో వచనం, ఆ పట్టణములో ఒక విధవరాలు ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికిని నాకును న్యాయము తీర్చమని అడుగుచూ వచ్చెను గాని, ఇక్కడ చూడండి, ఒక విధవరాలు ఉంది. అతనికి ఆమెకు ప్రతివాది, ప్రతివాది అంటే విరోధం ఒకడున్నాడు కదండి. ఆస్తి రూపంగానో మరో రూపంగానో నష్టపరిచినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తికి తనకి న్యాయం తీర్చమని వచ్చి అడుగుతుంది. ఎలా అడుగుతుంది అని ఆలోచన చేసినట్లయితే తరచుగా వచ్చి, అంటే ఎక్కువగా వస్తుంది. మరి రోజు వస్తుందో, రెండు రోజులకు వస్తుందో, అలాగే మరి మూడు నెలల నుంచి వస్తుందో, ఆరు నెలల నుంచి వస్తుందో, చాలా తరచుగా వచ్చి నాకు న్యాయం తీర్చమని అడుగుచూ వచ్చాను. అయితే నాలుగో వచనం, అతడు కొంతకాలము ఒప్పకపోయిన తరువాత అతడు నేను దేవుని భయపడకయు మనుషులు లక్ష్య పెట్టకయు ఉండినను. నిజానికి అతను అనుకున్నాడు, నేను దేవుణ్ణి లెక్క చేయను, మనుషుల్ని లక్ష్య పెట్టను, అయితే ఏదో ఒక కారణం చేత ఇప్పుడు న్యాయం తీర్చాలి. ఆ కారణం ఏంటి అన్నట్లయితే ఐదో వచనం, ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక ఆమె మాట మాటికి వచ్చి గోజాడుకొండ్లనట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను అనుకొనెను. ఎందుకంటే దేవుడు లెక్కపోయి లేకపోయినా, జనం లెక్క లేకపోయినా ఆమె మాట మాటికి వచ్చేస్తుంది, విసిగిస్తుంది. ఆ కారణం చేతైనా, మొహమాటానికైనా, ఈ బాధ వదిలించుకోవటానికైనా, ఈ తలనొప్పి లేకుండా చేసుకోవటానికైనా ఆమె గొడవ నేను వదిలించుకోవాలి. లేకపోయినట్లయితే ఈమె వదిలేలాగలేదు. పోనీ నేను ఈ రోజు కాదు రేపని నాలుగు సార్లు తిప్పితే విసుకొచ్చి మానేస్తుందేమో అనుకున్నాను. అయితే నేను తప్పించుకోవటానికి ఒక కారణంగా మరలా మరలా అని చెప్తున్నాను. చూడండి, ఈ రోజుల్లో కూడా మనం చాలాసార్లు చూస్తూ ఉంటాం, ఒక వ్యక్తి ఒక విషయాన్ని కాదన్నప్పుడు సూటిగా చెప్పడం చేతకాక ఏం చేస్తాడంటే వాయిదా వేస్తా ఉంటాడు, ఈ రోజు కాకపోతే రేపండి అని. అలా ఒక నాలుగైదు సార్లు చెప్తే వాళ్లే తెలుసుకుని మానేస్తారు అనేటువంటి ఆలోచన కలిగి ఉంటారు. ఆర్థిక విషయాలే గాని, కుటుంబ విషయాలే గాని, లేదన్నట్లయితే సువార్త విషయాల్లో కూడా ప్రార్థనకి ఆరాధనకి ఎక్కడికైనా రండి అంటే వీళ్ళు సూటిగా నేను రానని చెప్పరు. నాకు రావాలని ఉంది కానండి, ఈ రోజు పలానా పని ఉంది, ఈ రోజుకి రానంటారు. మరలా సరే మరలా వస్తానన్నారు కదా, పాపం మొన్న పని వలన రాలేకపోయారు, ఈసారి ఏ పని లేదు వస్తారేమోనంటే అప్పుడు మరొక పని చెప్తారు. ఇలా ఒక నాలుగైదు సార్లు చెప్పేసరికి పిలిచి ఆయనకి అర్థం చేసుకోవాలి, అంటే అతనికి రావటం ఇష్టం లేక ఇలాంటి సాకులు చెప్తున్నాడని.
కనుక అలాంటి సాకులు చెప్తున్నారని తెలుసుకుని వెళ్ళిపోవాలన్న ఉద్దేశంతో ఈ అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి ఆమెకి చాలాసార్లు చెప్పుంటాడు. అయితే ఆమె ఏం చేస్తుంది, వంద సార్లు కారణాలు చెప్తే నూట ఒక్కసారి కూడా వస్తుంది ఆమె. అంటే ఆమె విసుక్కోవట్లేదు. విషయం ఏంటంటే విసుకక్క మాట మాటకి తరచుగా వచ్చేస్తుంది. ఆయన సాయంత్రం రమ్మంటే సాయంత్రం వస్తుంది, రేపు రమ్మంటే రేపు వచ్చేస్తుంది, నేను ఈరోజు ఖాళీ లేదన్నా సరే ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తుంది. అంటే ఆమె తను సిన్సియర్ గా వచ్చేసి తన పని నిమిత్తము గోజాడుతున్నటువంటి ఒక కారణాన్ని మనం చూస్తూ ఉన్నాం. సరే, ఈ ఉపమానంలో మనం ఇప్పటి వరకు అక్కడ ఉన్నటువంటి వాస్తవ వ్యక్తిత్వాలను, వాస్తవ సంఘటనలను ఉపమాన రీతిగా మనం మాట్లాడుకున్నాం. అయితే ఇప్పుడు ఆత్మీయ అర్థాన్ని మన జీవితాలకు అన్వయించుకునే భావాన్ని మనం చూసినట్లయితే ఈ ఉపమాన భావంలో ఈయన మొట్టమొదటిగా అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి, అమ్మో ఈమె విసిగిస్తుంది గనక అందుకారణాన్ని చేతైనా ఈ యొక్క మరి వివాదాన్ని పరిష్కరించాలని ఒక నిర్ణయానికి వచ్చాడు. అయితే ఆమె పోరాడేటట్టు పోరాటం మనకు కనిపించింది. విసుకక న్యాయము తీర్చమని అడిగేటువంటి ఒక విధవరాలు ఉపమానం అని మనం అనుకున్నాం. అంటే ఆమె సమస్య తీవ్రత ఏ రీతిగా ఉంటే ఆ విధంగా ప్రవర్తించిందో మనం చూద్దాం కదండి. ఆమె సమస్య పట్ల ఆమెకు ఒక అవగాహన ఉంది కనుక ఈ సమస్య నేను తీర్చుకోవాలి అనేటువంటి ఆలోచన కలిగి ఉండడాన్ని బట్టి ఆమె అన్నిసార్లు మరి ఎన్నిసార్లు అయినప్పటికీ కూడా విసుకక వెళ్ళవలసి వచ్చింది. కనుక నీ నా జీవితంలో ఎదురయ్యే సమస్యలను మనం అదే రీతిగా తీసుకున్నట్లయితే మనం కూడా దేవుని ప్రార్థన చేయటంలో విసుకక ఉంటాం. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ అన్యాయస్తుడైనటువంటి ఒక న్యాయాధిపతి ఉన్నాడు. ఆమె దగ్గరకు ఒక విధవరాలు వచ్చింది. ఆమె పేరు తెలీదు, ఆమె వృత్తి తెలీదు, ఆమె గురించి మనకే వివరాలు తెలీదు. ఒక విధవరాలను మాత్రం మాట ఉంది. ఆమె సమస్య ఏంటో కూడా మనకు తెలీదు. ఆమెకు ఒక విరోధి ఉన్నాడనే విషయం మాత్రమే తెలుసు. అయితే ఆమె ఆ యొక్క న్యాయాధిపతి వద్దకు వచ్చి గోజాడుతుంది. ఈ విషయంలో మనం ఏం తెలుసుకుంటున్నాం? విసుకక ప్రార్థన చేసే లక్షణాలు. అయితే మనం ఆమెతో పోల్చుకుందాం. మనం ఆమెతో పోల్చుకుంటున్నప్పుడు ఆమె ఆ యొక్క న్యాయాధిపతికి ఎవరు అని ఆలోచన చేసినట్లయితే, న్యాయాధిపతికి ఆ యొక్క అన్యాయ ఆ యొక్క తన సమస్యను విన్నవించుకోవటానికి వచ్చినటువంటి విధురాలు ఎవరు అన్నట్లయితే ఆమె ఎవరో తెలియదు. జస్ట్ సీజన్ స్ట్రేంజర్, అంటే అపరిచితంగా వచ్చినటువంటి వ్యక్తి, మునుపు ఎన్నడూ తెలిసినటువంటి వ్యక్తి కాదు కదండి. అయినప్పటికీ మునుపు ఎవరో తెలియదు, ఆమె పేరు తెలియదు, అయినప్పటికీ కూడా ఆ రాజ్యంలో ఆ భాగంలో ఉండేటువంటి ఒక వ్యక్తి వచ్చింది. వచ్చి తన అన్యాయాన్ని అధికారికి తెలియపరచుకోవటానికి మరి తెలియపరచుకుంది, తన న్యాయాన్ని పొందుకుంది. రైట్. అయితే ఇప్పుడు మనం చూద్దాం, మనము ఆమె ప్రదేశంలో ఉందాం కదండి. ప్రార్థన చేయవలసింది ఎవరికి? పరలోకపులో తండ్రికి. అయితే ఇక్కడ మనం చూసాం విధవరాలకి న్యాయాధిపతికి ఉన్నటువంటి సంబంధాన్ని. అయితే మనకు పరలోకపు తండ్రికి ఉన్న సంబంధం ఏంటో మనం చూసినట్లయితే, మనకు పరలోకపు తండ్రికి ఉన్న సంబంధం ఎలాంటిదయ్యా అన్నట్లయితే అంతకంటే విలువైనటువంటిది. మనం ముందే అనుకున్నాం, ఆ న్యాయాధిపతికి ఆమె ఏమవుతుందంటే ఏమీ కాదు, తెలియనటువంటి అపరిచితురాలు, ఆమె ఎవరో కూడా తెలియనటువంటి వ్యక్తి అయినప్పటికీ చొరవ చేసుకుని న్యాయం చేయమని వచ్చింది. అయితే మనం ప్రార్థన చేయమని అడిగే కన్న తండ్రికి మనం ఎలాంటి వారయ్యా అన్నట్లయితే చూడండి, మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయము తొమ్మిది పది వచనాలు మనం చూసినట్లయితే, మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయం తొమ్మిది పది వచనాలు, అయితే మీరు చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనము, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజలైరి, ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వారైతిరి. చూడండి, మనం ఏ స్థితిలో ఉన్నాం? మనం పిలువబడినటువంటి వారు, మనం ఎన్నిక చేయబడినటువంటి వారు, మనం పరిశుద్ధులం. చూడండి, మన మాటకు విలువ ఉంటదంటారా? ఆమె మాటకు విలువ ఉంటుందో లేదో ఆమెకు తెలియదు, కానీ వచ్చి గోజాడి పొందింది. అయితే ఇప్పుడు మన మాటకు ఎంత విలువ ఉంటదంటారు? మనం ప్రత్యేకింపబడిన వారు, ప్రేమించబడినటువంటి వారు, ఎన్నిక చేయబడినటువంటి వారు. మనము మాట్లాడితే మన తండ్రి వింటారు కదండి, మన తండ్రి వింటారు. మన తండ్రితో గోజాడినట్లయితే, విసుకక ప్రార్థన చేసినట్లయితే ఖచ్చితంగా మన ప్రార్థనకు జవాబు దొరుకుతుంది అనేటువంటి ఒక నమ్మకము, భరోసా ఉంది కదండి. ఉపమానం ద్వారా చూస్తున్నాం. ఇక రెండవదిగా చూసినట్లయితే, ఈమె విజ్ఞాపన చేయటానికి వచ్చినప్పుడు ఎంతమందితో వచ్చింది న్యాయాధిపతి దగ్గరికి అన్నట్లయితే ఒక్కరితగానే వచ్చింది కదండి. ఆమె ఒక్కరితగానే వచ్చింది. కానీ ఈరోజు నీవు అనేక మందితో ఉన్నావు కదండి. మనం ఈరోజు చూడండి, ఆ సత్యవాక్యపు రాత్రికాల ప్రార్థన చేసేటప్పుడు అనేక వేల మంది ఏకీభవించి ప్రార్థన చేస్తున్నారు. అంటే దేవుడు మన సమస్యల నిమిత్తం ప్రార్థన చేసుకోవటానికి మనకు చక్కని కుటుంబాన్ని ఇచ్చాడు, సంఘాన్ని ఇచ్చాడు, సహవాసాన్ని ఇచ్చాడు, అంతే కదా. ఈరోజు ఎవరైనా సరే కుటుంబ రీతిగా ప్రార్థన చేసుకుంటున్నాం, సంఘ రీతిగా ప్రార్థన చేసుకుంటున్నాం. ఈ విధంగా అంటే మన సహవాసం అనే కాదు కానీ అనేక సహవాసాలు ఈరోజు ప్రార్థన సహవాసం కలిగి ఉండటానికి దేవుడు చక్కని అవకాశాన్ని ఇచ్చాడు. మరి ఈరోజు అనేక మందిగా కూడి సమకూడి ప్రార్థన చేసుకోవటానికి అవకాశం ఇచ్చినప్పుడు మనము ఒక్కరిగా లేం మనం. ఇక మూడవదిగా మనం చూసినట్లయితే, ఆమె మరి తన సహాయము నిమిత్తము న్యాయాధిపతి వద్దకు దూర ప్రాంతం నుంచి వచ్చి ఉండొచ్చు కదండి. ఆమె ఎవరో తెలియదు గనుక వెతుక్కుంటూ న్యాయాధిపతికి వచ్చింది. ఆయన గురించి ఎదురు చూసి ఉండాలి, ఆయన యొక్క అనుమతి పొందుకోవాలి. ఆయనతో మాట్లాడడానికి మరి ఇరుగు పొరుగుళ్ళతో వెళ్ళిపోయినట్టు మాట్లాడడానికి అవదు కదా. న్యాయాధిపతి అంటే ఆయనకు ముందుగా మరి ఆ సమయాన్ని తీసుకుని ఆయన ఇచ్చినటువంటి సమయంలో వెళ్లి మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంటా ఉంటుంది. అయితే ఇక మన పరిస్థితి చూద్దాం. మనం మన సమస్యల నిమిత్తము మనకున్నటువంటి ఆ న్యాయాధిపతి యొద్దకు వెళ్ళాలి అన్నట్లయితే మనకి ఏ సమయము, ఎప్పుడు వెళ్ళాలన్నప్పుడు దేవుని వాక్యం తెలియపరుస్తుంది. హెబ్రీలకు రాయబడిన పత్రిక నాలుగో అధ్యాయం పదహారో వచనం. హెబ్రీలకు రాయబడిన పత్రిక నాలుగో అధ్యాయం పదహారో వచనం. కనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనొద్దమునద్దకు చేరుదము. కనుక కనికరింపబడినట్లు సమయోచితమైన సహాయం కొరకు ధైర్యంతో కృపాసనం యొద్దకు అంటే మనం మోకరించి, లేకపోతే కళ్ళు మూసుకుని, లేకపోతే హృదయంలో తలంచుకుని నా తండ్రి అని మనం నడుస్తూ కూడా ప్రార్థన చేసేస్తాం కదండి. అవసరం అనుకుంటే మన ప్రయాణాల్లో ప్రార్థన చేసుకోవచ్చు, అవసరం అనుకుంటే మన పనిపాటల్లో మనం ప్రార్థన చేసుకుంటాం, మనం నడుస్తూ ప్రార్థన చేస్తాం, మన హృదయాన్ని దేవుని సన్నిధిలో కృమరిస్తూ ప్రార్థన చేస్తాం. మనకు ఒక ధైర్యం ఉంది, మనం ఎదురు చూడాలి, ఆయన పర్మిషన్ ఇవ్వాలి, పలానా సమయంలోనే ప్రార్థన చేయాలనేటువంటి అవకాశం లేదు. మనం హృదయపూర్వకంగా ప్రార్థన చేయాలనుకున్నప్పుడు ఎప్పుడు ప్రార్థన చేసినా ప్రార్థన విని సమాధానం ఇచ్చేటటువంటి మన తండ్రి మనకున్నారు, మన పరలోకపు దేవుడు మనకున్నారు. కనుక ఆలోచన చేసినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఎంతో ఉన్నతమైనటువంటి అవకాశాన్ని ఇచ్చారు. కనుక ప్రార్థించి నువ్వు పొందుకోవాల్సినటువంటి ఆశీర్వాదాల నిమిత్తం చాలా ఉన్నతమైనటువంటి అవకాశాలు పరలోకపు తండ్రి నీకు ఇచ్చారు. ఇక నాలుగవదిగా చూసినట్లయితే ఇక్కడ విజ్ఞాపన చేసి పొందుకునే అనుగ్రహించే వ్యక్తి ఎలాంటి వాడు అన్నట్లయితే ఈ ఉపమానంలో చెప్పబడినప్పుడు అన్యాయస్తుడైనటువంటి ఏమంటే న్యాయాధిపతి కదా, అతను అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి, దేవునికి భయపడకయు మరి జనులను లక్ష్య పెట్టనటువంటి అన్యాయస్తుడైనటువంటి ఈ న్యాయాధిపతి ఏం చేశాడు? అడుగుతూ అడుగుతూ ఉండగా కొన్నాళ్లకి ఏదో కారణాన్ని బట్టి అయినా సరే ఆమెకు న్యాయం తీర్చాలని తన మనసులో అనుకున్నాడు. అయితే మనము ప్రార్థించేటటువంటి వ్యక్తి ఎలాంటి వారయ్యా అన్నట్లయితే నీతిమంతుడైనటువంటి తండ్రి, పరిశుద్ధుడైనటువంటి తండ్రి, పరిపూర్ణుడైనటువంటి తండ్రి, కనికరము కలిగినటువంటి తండ్రి, ప్రేమావాత్సల్యము కలిగినటువంటి తండ్రి. మరి అలాంటి తండ్రితో మనం పోల్చుకున్నట్లయితే నీవు నేను ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా ఆయన మన మొర మన మొర ఆలకించి సమాధానం దయచేసేవారే కదా. కనుక ఈ ఉపమానంలో మనం చూసినట్లయితే అంతకంటే గొప్ప ఉన్నతమైనటువంటి కనికరము గల తండ్రిని మనం ప్రార్థన చేస్తున్నాం. ఆ విధవరాలైతే అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి దగ్గరే ఆ యొక్క విన్నపాలు పొందుకుందే, తనేం కావాలనుకుందో అది పొందుకుందే. అయితే మనం అంతకంటే ఉన్నతమైనటువంటి ప్రేమగల పరిశుద్ధుడైనటువంటి తండ్రిని ఉన్నప్పుడు మనం అడిగి పొందుకోలేమా? ఒకసారి ఆలోచన చేయండి ప్రియ సహోదరి సహోదరులరా. ఇక తర్వాతగా చూసినట్లయితే తన మనవుల నిమిత్తము తను మాత్రమే తన యొక్క సొంత సమస్య నిమిత్తము అడగడానికి వచ్చినటువంటి స్త్రీగా ఈ యొక్క విధవరాలు మనకు కనిపిస్తుంది. ఇక మన విషయంలో అయితే పరలోకపు తండ్రి మన నిమిత్తము ప్రేమ కలిగి ఉన్నారు. ఇవ్వటం ఏంటో అనేటువంటిది మనం అడగక మునుపే ఇచ్చేటువంటి తండ్రిగా వారు ఉన్నారు. చూద్దాం, రోమీయులకు రాయబడిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు మనం చూసినట్లయితే, ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు, ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధైన వాడు ఎవడు? తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుతీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకి ఎందుకు అనుగ్రహింపబడు ఇవ్వడు? కనుక ఆయన ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు ఈమెలో ఈ విధవరాల్లో కోరిక ఎందుకు వచ్చింది అన్నట్లయితే సమస్య వచ్చింది కనుక సమస్యను పరిష్కరించుకోవాలనే ఆలోచన వచ్చింది. అయితే మన విషయంలో అయితే మనకు కావ మనకు కావలసినవి అడగక మునుపే ఆయన అన్నిటినీ కూడా సిద్ధపరిచున్నారు. తన బిడ్డలు అడిగినప్పుడు ఇవ్వటానికి కావలసిన సమస్తాన్ని కూడా ఏర్పాటు చేశారు. కనుక మనకు కావాల్సిన ప్రతిదీ ఇవ్వటానికి ఆయన సిద్ధంగానే ఉన్నారు. మనం అడగక మునుపే ఆయన రక్షణ అనేటువంటిది ఇచ్చారు. తన ప్రియకుమారుని రక్తాన్ని మన గురించి చిందించారు. ఈ విషయాలు మనం అడగలేదు. అడిగామంటారా? మనం ఎప్పుడైనా మనం ఆ ఇటు క్రీస్తు ప్రభు భూమి మీదకి రాకమునుపు ఎవరైనా సరే మా పాపాల నిమిత్తం మీ ప్రియకుమారుని బలిగివ్వమని ఎవరైనా అడిగారా? అడగలేదు. కానీ ఆయనే ప్రతి మానవుడు తను చేసినటువంటి పాపాలకి అపరాధాలకి శిక్ష పొందితే అనేక తరాల వరకు శిక్షింపబడినటువంటి శిక్ష పొందినా ఏ ఒక్క పాపం తీయలేనటువంటిది. కనుక ఇలాంటి సమయంలో దేవుని కృపచేత తానే ఒక కార్యం జరిగించారు మన పక్షంగా. అంటే మనం అడగకుండా చేసినటువంటి ప్రక్రియ. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ విధవరాలు తనకు తానుగా ఆలోచన చేసి సమస్యను గుర్తెరిగి తన పరిష్కారాన్ని ఎత్తుక్కుంటూ వచ్చింది. అయితే పరలోకపు తండ్రి అలా కాదు. మన సమస్య ఏంటో మనకంటే ముందు ఆయనే తెలుసుకుంటున్నారు. మన సమస్యకు పరిష్కారం ఏంటో ఆయనే ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఆ సమయంలో నీ నుంచి నిలకడైనటువంటి ప్రార్థన అనేటువంటిది ఆయన ఆశిస్తున్నారు. కనుక అలాంటి ప్రార్థనతో ఆ సమస్యకు పరిష్కారం పొందుకోవాలని దేవుని వాక్యం నీకు తెలియపరుస్తుంది. ఇక తర్వాత విషయం చూసినట్లయితే ఆ న్యాయాధిపతి యొద్దకు వెళ్లి తన కేసు తానే వాదించుకుంది కదండి. తన యొక్క మరి విజ్ఞాపనలు తానే విన్నవించుకుంది. తన దగ్గర ఆయన దగ్గరికి వెళ్ళింది, అనేక సార్లు గోజాడింది, అనేక సార్లు తిరిగింది, తన సమస్య తానే చెప్పుకోవాల్సి వచ్చింది. అయితే మనకైతే ఒక మహోన్నతమైనటువంటి అవకాశం ఉంది, మనకైతే గొప్ప అవకాశం ఉంది. అదేంటయ్యా అన్నట్లయితే మన పక్షమును విజ్ఞాపన చేయటానికి మన పక్షాన ఉండేటువంటి ఉత్తరవాది మనకున్నారు కదండి. రోమీయులకు రాయబడిన పత్రిక ఇదే అధ్యాయం ఎనిమిది ముప్పై నాలుగు మనం చూసినట్లయితే ముప్పై నాలుగో వచనం, శిక్ష విధించువాడెవడు చనిపోయిన క్రీస్తేసే, అంతేకాదు మృతుల్లో నుండి లేచినవాడును దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును మన కొరకు విజ్ఞాపనము కూడా చేయవాడును ఆయనే. కనుక మన కొరకు మన కొరకు విజ్ఞాపన చేసేటటువంటి ఉత్తరవాది మనకున్నారు కదండి. మన తరపున వాదించేటటువంటి ఆయన ఉన్నారు, మన తరపున విజ్ఞాపన చేసే ఆయన ఉన్నారు. మనము ఏం ఏం అడగాలో తెలియనటువంటి పరిస్థితుల్లో ఉచ్చరింప సఖ్యానమైనటువంటి మూలుగులతో మన పక్షాన ఆత్మ తానే విజ్ఞాపన చేయుచున్నాడు. కనుక గమనించండి ప్రియులారా, దేవుని యొక్క ప్రేమను బట్టి మన పట్ల విజ్ఞాపన చేసేటటువంటి మరొక మరి వ్యక్తిని కూడా మనం చూస్తూ ఉన్నాం. కనుక దేవుని ప్రేమను బట్టి ప్రియులారా జాగ్రత్తగా ఆలోచన చేయండి. దేవుడు తన మహాకృపను బట్టి మరి ఆయన మనకు ఆశీర్వదించడానికి అవసరమైన ప్రతిదీ కూడా ఏర్పాటు చేస్తున్నారు.
ఇక తర్వాతగా మనం చూసినట్లయితే ఈ యొక్క విజ్ఞాపన విషయంలో ఆ విధవరాలు మాట పొందుకుంది కదండి. ఆయన చేస్తాననేటువంటి ఒక ఆలోచనకు వచ్చాడు. ఇది వాగ్దానమా అన్నట్లయితే, ఇది నిజమైనటువంటి నమ్మదగినటువంటి వాగ్దానం ఎంతవరకు అని ఆలోచన చేసినట్లయితే, మానవుని చేత, అందులోని ఒక దుష్టుడైనటువంటి అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి చేత ఇవ్వబడినటువంటి మాట గనక ఏ సమయాన్నైనా మారిపోవచ్చు, ఏ సమయాన్నైనా మాట మార్చవచ్చు. కానీ మన విషయంలో అయితే మనకు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. మనం దాన్ని ఏమన్నామంటే వాగ్దానము అన్నాం కదండి. దేవుని చేత మనకి ఇవ్వబడినటువంటివి అన్ని కూడా వాగ్దానాలు కదా, వరాలు కాదు, మాటలు కాదు, వాగ్దానాలు చేశారు ఆయన. ఇదే అధ్యాయంలో లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనంలో మనం చూసినప్పుడు ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. కనుక పరలోకపు తండ్రి న్యాయము తీర్చును. మనం గోజాడినట్లయితే నమ్మకం ఉంది. అంటే ఉదాహరణకి చెప్పాలన్నట్లయితే ఈ విధవరాలు అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి వద్దకు వెళ్ళినప్పుడు ఆమె ప్రతిఫలం పొందుతాదా లేదా అనే విషయాన్ని పక్కన పెట్టినట్లయితే పొందొచ్చు, పొందకపోవచ్చు. ఆమె ప్రయత్నం అయితే ఆమె చేసింది, ఆమె ఖచ్చితంగా ప్రయత్నం చేసింది. ఆ ప్రయత్నంలో ఒకవేళ పొందొచ్చు, పొందకపోవచ్చు. కానీ మనమైతే న్యాయమైనటువంటి పరిశుద్ధుడైనటువంటి తండ్రి కనుక ఖచ్చితంగా మనం ప్రతిఫలం పొందుతాం. ప్రతిఫలం ఎలా పొందుతామంటే మనకైతే వాగ్దానం ఉంది, ఆయన వాగ్దానం చేశారు కదా, వాగ్దానం ఉంది కనుక ఖచ్చితంగా మనం పొందుకుంటాం, ఇందులో తిరగలేదు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. ఎలాంటి వాడు వాగ్దానం చేసినటువంటి ఆయన? పరిశుద్ధుడు, పవిత్రుడు, నిత్యుడగు తండ్రి. ఆయన మనకు వాగ్దానము చేశారు కనుక వాగ్దానము ఆమె కంటే మన యొక్క విజ్ఞాపనలు బహుబలము గలవై ఫలితాన్ని వచ్చేటటువంటి ప్రార్థనలుగా ఉంటున్నాయి అనే విషయాన్ని ఉపమానం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. కనుక ప్రియులారా, మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే విసుకక చేసేటటువంటి ప్రార్థన వల్ల కలిగే ఉపయోగాలు మనం చూసాం. మొదటి దశలోనికి రాయబడిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేడో వచనంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము అని మనం చూసాం. కనుక ప్రియులారా, మనమందరము కూడా విసుకక ప్రార్థన చేయాలి. విసుకక ప్రార్థన చేయటానికి గల కారణాలను గురించి మనం చూసాం. ఏంటయ్యా అన్నట్లయితే విసుకక ప్రార్థన చేయవలసినటువంటి విషయంలో మనమందరము కూడా దేవుని యొక్క చిత్తాన్ని నెరవేరుస్తున్నాం. ఎలా నెరవేరుస్తున్నాం, దానివల్ల కలిగే కారణాలు ఏంటని అన్నట్లయితే మరొకసారి ఆలోచన చేసినట్లయితే నీ ప్రార్థన అనేటువంటిది మరి దేవుని సన్నిధిలో విశ్వాసముతో కూడినటువంటిదిగా ఉండాలని, నీ అవసరతల నిమిత్తం నువ్వు ప్రార్థన చేసేటప్పుడు అది ఒకవేళ రోజులు కావచ్చు, నెలలు కావచ్చు, సంవత్సరాలు కావచ్చు, విసుకక ప్రార్థన చేయాలని దేవుని యొక్క మాట. అయితే ఆ వాగ్దానము నిలిచినదై తప్పకుండా నువ్వు పొందుకుంటావు. అలాగే రెండవది, అవసరతల నిమిత్తమే కాదు గాని ప్రార్థన దేవునితో సహవాసమై ఉన్నది. ఈ ప్రార్థన విసుకక ప్రతిదినము కూడా మనం శరీరానికి ఆహారం ఎలా తీసుకుంటున్నామో ఆత్మకు ఆహారముగా జీవాహారము, ప్రార్థన అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. నువ్వు తొట్టిల్లిపోకుండా, మరి సైతాన్ యొక్క ఉచ్చులో పడకుండా బలము కలిగి దేవునితో సహవాసం చేస్తూ పరిశుద్ధత కాపాడుకోవటానికి దేవుడు చూపే ఉన్నతమైనటువంటి అవకాశాలు వాక్యము, ప్రార్థన అనేటువంటివి. కనుక ప్రియులారా, మరి నేడే నిర్ణయించుకుని ఈ యొక్క ప్రార్థనను కొనసాగించాలని, విసుకక చేసే ప్రార్థనలు నిన్ను ఎంతగానో బలపరుస్తున్నాయని వాక్యం ద్వారా తెలియపరుస్తున్నాం. దేవుడట్టి సామర్థ్యాన్ని, జ్ఞానాన్ని నీకు దయచేయనుగాక. ప్రార్థన.